హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నైట్ ట్రాన్స్పోర్ట్ వెళ్తున్నాను. విజిల్ అండ్ లైటింగ్ కొడితే ఏంటో అనుకున్నాను. కార్ అయితే మనం ఓవర్టేక్ చేసినాక అర్థమైంది సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని. ఆపడం అనేది కొత్త టెక్నిక్గా ఉంది ఇప్పుడు. ప్రకారంగా అయితే రోడ్డు మధ్యలో బార్గేట్లు పెట్టి వెహికల్స్ అన్నీ ఒక్కొక్కటిగా చెక్ చేయాలి. కాకపోతే సిటీలో అలా చేస్తే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఇది ఒక బెటర్ ఆప్షన్. ఇది రన్నింగ్లో వాళ్ళకి డౌట్ వచ్చిన వెహికల్ ఇట్లా వెంకంగా ఫాలో చేసి ఆపి చెక్ చేయడము. వాళ్ళు ఆపమని చెప్పినప్పుడు అయితే కంపల్సరీ ఆపాలి. పేపర్స్ అయితే పక్కగా ఉంటాయి. మా సార్ మరీ దగ్గరుండి చెక్ చేసి మరీ పంపిస్తాడు. ఆఫీసర్ గారు అయితే కార్లోనే కూర్చుంటారు. మనమైతే పేపర్లు అన్నీ అయితే తీసుకొని వెళ్ళి అన్నీ అయితే చూపించాల్సి ఉంటుంది. వే బిల్లు అండ్ ఇన్వాయిస్, బండి వెహికల్ నెంబర్ అని బరాబర్ ఉన్నాయి, ఆ లోడ్ ఎంత ఉంది అనేది వాళ్ళకు వాల్యూ అంత ఎంత అనేది మొత్తం చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ బిల్లులో గిట్లా ఏమన్నా మిస్టేక్స్ గిట్లా ఉన్నాయి అనుకోండి, 300% ఫైన్ వేస్తారనమాట కంపెనీ వాళ్ళకి. అంటే వాల్యూ అమౌంట్ ఎంత ఉంటే దానికి 300% కంపల్సరీ అయితే ఫైన్ కట్టాల్సి ఉంటుంది. కట్టిన దాకా బండి వదలరు, బండి సీజ్ చేస్తారు, మాల్ కూడా సీజ్ చేస్తారు అనమాట, లోడ్ ఏమున్నా సరే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.